అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఇరవై విడతకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఇప్పటికే మనకు ఈ పంతొమ్మిదో విడత కూడా చాలామందికి డబ్బులు పడలేదని, మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఈ పంతొమ్మిదో విడత డబ్బులను వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పంతొమ్మిదో విడత నుంచి కూడా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అంటే ఒకేసారి కాకుండా విడతల వారీగా మనకి డబ్బులు వస్తాయి కదా. మరి ఇప్పుడు పంతొమ్మిదో విడత ఎవరికైనా పడకుండా ఉంటే వారికి ఎందుకు పడలేదో కారణాలు తెలుసుకుని రైతుల దగ్గర ఆ కారణాలన్నీ కూడా సరిచేయించి ఇరవై విడత డబ్బులు ఇస్తున్నారు కదా, వచ్చే నెల మొదటి వారంలో ఇరవై విడత డబ్బులతో పాటు ఈ పంతొమ్మిదో విడత డబ్బులను కూడా కలిపి ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ రైతులు ఏం చేయాలి, ఈ పీఎం కిసాన్ ఇరవై విడత కానీ పెండింగ్ డబ్బులు పడాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే మనకు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎందుకంటే లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి, మీకు చాలా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోరో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా గంట పైన కూడా నొక్కండి. గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను ఇప్పటి వరకు కూడా విడుదల చేశారు. అంటే మామూలుగా మనకు ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటారు. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఎవరైతే మనకు రైతులు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటివరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులు కూడా మనకు ఎవరైతే అర్హత ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు జమ కానటువంటి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకోవాలంటే ముందుగా మీరు తనిఖీ చేసుకోవాలంటే మీరు నేరుగా బ్యాంకుకు లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళో, ఏపీలో ఉన్న రైతులైతే మీ సేవ కేంద్రానికి వెళ్ళో మీరు చెక్ చేసుకోవాలి. అంటే ఏ కారణం చేత డబ్బులు ఆగింది, ఎందుకు ఈ డబ్బులు ఆగాయి అని చెప్పే విషయాన్ని మీరు అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి. మరి ఎందుకు ఆగాయి అని చూసుకుంటే కనుక మీకు అక్కడ ఏ కారణం అయితే చూపిస్తుందో ఆ కారణం ఉన్నటువంటి వారంతా కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క పెండింగ్ డబ్బులతో పాటు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని మీరు చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి కదా. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే మనం తప్పనిసరిగా ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా చాలామంది చేస్తున్నది ఏంటంటే అన్నీ తెలుసు అయినా కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోలేకపోతున్నారు. ఇలా అప్లై చేసుకోలేకపోవడం, అలాగే ఏదైనా ఇవన్నీ కూడా సరి చేసుకోలేకపోవడంతో వారికి ఏంటంటే డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువైపోయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం అయితే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయిందనమాట. మరి కేవైసీ పూర్తి కాని రైతులు చాలామంది ఉన్నారు. అలాగే ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే మనకు చాలామంది రైతులకు ఇక్కడ డబ్బులు పడకపోవడానికి అకౌంట్ కూడా ప్రాబ్లం, బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాబ్లమేనండి. ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి డబ్బులు ఈ విధంగా పడకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది ఈ యొక్క డబ్బులు అనేది జమ చేసుకోవడానికి. మరి యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి అవకాశం కల్పించడంతో చాలామంది రైతులు ఒకవేళ నేను చెప్పిన కారణాలు ఏవైనా ఉంటే మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుంటే తప్పకుండా మీకు ఇరవై విడతతో పాటు ఈ పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దీని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. మరి తప్పకుండా మీరు ఇప్పటికే ఇలా చేసుకుని ఉన్న రైతులైతే ఇబ్బంది లేదు. మీకు పంతొమ్మిది విడత ఆల్రెడీ పడుంటే కూడా మీకు ఇబ్బంది లేదు. పంతొమ్మిది విడతతో పాటు ఇరవై విడత డబ్బులు కూడా పడతాయి. ఒకవేళ మనకి ఇక్కడ పడకుండా ఉంటేనే మీకు సమస్య అనమాట. మరి పడకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి, సరి చేసుకోండి. మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి అర్హుల జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు కుడి పక్కన బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి తెలుసుకోవచ్చు. నేరుగా మనకు డైరెక్ట్గా ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ డీబీటీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు అంటే పీఎం కిసాన్లోనే చెక్ చేసుకోవచ్చు, అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేసి. ఒకవేళ కాకుండా ఉంటే మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతా పుస్తకము అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు లింక్ అనేది చేస్తారు. దాని ప్రకారం మీరు లింక్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి మీ ఇంట్లో కూర్చున్న మీరు చెక్ చేసుకోండి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి. అలాగే మరొక పని మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, అంటే బెనిఫిషరీ లిస్ట్లో, అర్హుల లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా మీరు చెక్ చేయాలి. మరి ఉంటేనే, పేరుంటేనే కదా మనకు డబ్బులు వస్తాయి, పేరు లేకపోతే డబ్బులు ఎలాగొస్తాయి? మరి మేము అప్లై చేసుకున్నామండి, మాకు అంతా బాగానే ఉంది అంటే కుదరదు. ఇక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకుంటే పేరుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. పేరు లేకపోతేనే సమస్య, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నిరంతరం ప్రక్రియ అనమాట ఇది. పీఎం కిసాన్కి మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఇన్ని రోజులు అప్లై చేసుకోవాలి, ఇన్ని రోజులు అప్లై చేసుకోకూడదని ఏం లేదు, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి పీఎం కిసాన్కి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రానికి వెళ్ళి పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోండి. అలాగే ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డును ప్రతి రైతు కూడా తప్పకుండా అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పింది. మరి మీరు తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీరు తప్పకుండా మీ యొక్క one B xerox, Aadhaar card, phone నెంబర్తో మీరు మీ సేవా కేంద్రానికి లేదా ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే వారు పన్నెండు అంకెలతో ఒక రిజిస్ట్రేషన్ కార్డు అయితే మీకు క్రియేట్ చేస్తున్నారు. అంటే ఒక కార్డు అయితే ఇస్తారు ఆధార్ కార్డు మాదిరి. మరి ఆ కార్డు ఉంటేనే మీరు రైతుని ఏపీ ప్రభుత్వం గుర్తిస్తుంది, కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, తెలంగాణ ప్రభుత్వం గుర్తిస్తుంది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ యొక్క పథకాలు ఏ పథకం ద్వారా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అంతే ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వాలన్నా, సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి వీళ్ళు రైతులా కాదా అని చెప్పి నిర్ధారించుకుని వారికి యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. మరి ఇప్పటివరకు పంతొమ్మిది విడతల పూర్తయిపోయింది కాబట్టి మరి ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెండు వేల రూపాయలు వస్తే మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయలు వస్తుంది. ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేల రూపాయల వరకు కూడా వారి అకౌంట్లోకి జమ అవుతుంది. మరి తెలంగాణ మరి ఈ విధంగా మన రైతులంతా కూడా ఎలా చేసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని పొందాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మీరు ఈ విధంగా కనుక సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఆలోచించేది ఏం లేకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇంకా అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి, మన పీఎం కిసాన్కి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే.